రంగారెడ్డి జిల్లా చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో మరణించిన రైతు కుటుంబాలను మాజీ ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి పరామర్శించారు. బాధితులకు ప్రభుత్వం తరపున ఆర్థికంగా సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే వారి కుటుంబంలో ఉన్న పిల్లల చదువులకు తన సొంత ఖర్చులతోనే సహాయం చేస్తానని తెలిపారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి రోడ్డును, పనులను సంవత్సరం లోపు పూర్తి చేసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
బాగా హల్చల్ మనిషి అన్నట్టు. అప్పటికప్పుడు పోయి ఇట్లా అమ్మని కందికాయ పోసిండంట, వెంటనే బండి వచ్చింది. వీళ్ళు పోలేరు. చెప్పు.
అది నీ కథ. నేను అదే చెప్పేది. అది నేను ఒక రెండో ముచ్చట. బస్ మీ అందరికి పెద్దలకి ఎరుకున్నది.